చిలగడ దుంపలతో హల్వా చేద్దామా? ఎప్పుడు గోధుమ పాలు కొబ్బరి పాలతో హల్వానేనా? రండి, చిలగడ దుంపలతో కూడా హల్వా చేద్దాం. చిలగడ దుంపలు వేసి కొంచెం నీళ్ళు పోయండి, సరిపోతాయి. ఒకటి హై మీద ఒకటి లో ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానిచ్చాం. ప్లేట్లోకి తీసుకుందాం. పైన పొట్టు తీసి జల్లిబుట్టలో వేద్దాం. తొక్కులుసాం కదా, పీసు అంతా తీసేయండి ఇలా అని. ఇలా పీస్ అంతా లోపల ఉంది, పేస్ట్ వచ్చింది. చిలగడ దుంప ముద్దని కొలుద్దాం. ఒక కప్పు అయింది కదా, ముప్పావు కప్పు బెల్లము పంచదార కలిపి వేస్తాం. ముప్పావు కప్పులో కొంచెం పంచదార కొంచెం బెల్లం వేద్దాం. ఈ బెల్లము పంచదారని వేసేయండి. సిమ్ మీద పెట్టి నిదానంగా కలపండి, పాకం వచ్చేస్తుంది. ఇలా పాకం వచ్చి హల్వాలాగా వచ్చేసేయాలి. దగ్గరకు వచ్చేసింది చూడండి, ఎలా ఉండాలి. ఈ గిన్నెని పక్కన పెట్టుకొని కొంచెం నెయ్యి వేడి చేద్దాం. జీడిపప్పు వేయించేసేద్దాం, హల్వాలోకి వేసేద్దాం. ఒక టూ మినిట్స్ దగ్గరుండండి, హై మీద పెట్టండి, తిప్పండి. యాలకుల పొడి వేసేద్దాం. ఒకసారి తిప్పి బౌల్లోకి తీసేసుకుందాం. ఒకసారి చేసి చూడండి చిలగడ దుంపతో హల్వా. గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా అయిపోయే వంట, ఒకసారి ట్రై చేయండి.